యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే. నమస్తస్యై నమస్తస్యై.
అభినందన. రేగిన వెన్నెల జ్వాలను మాగిన మాకందమనుచు మధురోహలతో సాగిన కృతిగా లోకం మూగగ రచయించినట్టి పుణ్యునిదలతున్. కంతేటి వారి చంద్రుడు చింతలు మరచెడు విధముగ చిన్ముద్రలతో నింతై ఇంతింతై కేరింతలతో నుడివినాడు ప్రియమైన కృతిన్. రసాంజలులతో రాధశ్రీ.
ఒకప్పుడు పద్యాలలోనే మాట్లాడుకునే కవుల గురించి విన్నాం. ఇవాళ అలాంటి వారు ఎవరూ లేరు. కానీ రాధశ్రీ గారు ఇప్పటికీ తన భాషణ సంభాషణ అన్నీ పద్యాలలోనే జరుపుతారు. తన అభిప్రాయాలన్నీ పద్యాలలోనే చెబుతారు. ఇప్పుడు నా వెన్నెల జ్వాలపై వారు పద్యాల ద్వారానే తన అంతరంగాన్ని తెలియచేశారు. చూశారు కదా పద్యాలు ఎంత చక్కగా ఉన్నాయో. వారే దాన్ని స్వయంగా గానం చేశారు. శ్రీ రాధశ్రీ గారు ఒక బ్యాంకులో చీఫ్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. ఆయన ఎంఏ చేశారు, పిహెచ్డి చేశారు, ఎంకామ్ చేశారు, సిఏ కూడా చేశారు. అయినప్పటికీ కూడా తెలుగు సాహిత్యం పట్ల అంత గొప్ప అభిమానాన్ని పెంచుకుని, అంత గొప్ప చతురతను సమయస్ఫూర్తిని సంపాదించుకుని ఇవాళ ఏ చోట చూసినా వారి పేరు మారుమోగుతూ ఉంటుంది. వారు ఎక్కడ చూసినా సరే తన అభిప్రాయాలను పద్యంలోనే చెప్పడం చాలా కొత్తగా వింతగా ఉంటుంది. అలాంటి మిత్రులు నాకు లభించటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. chandra_pratap గారి నిర్వహణలో cp ఛానల్లో వచ్చిన ఖండకావ్యం వెన్నెల జ్వాల నిజంగా ఓ అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే అమృతం పంచే ప్రేమ నేటి తరంలో హాలాహలం చిమ్ముతుంది. మనసు మమత పేరుతో పాశవికత గోచరిస్తుంది. త్యాగం కోరుకునే ప్రేయసి ప్రియులు నేటి కాలంలో ఒకరినొకరు చంపుకునేలా దారుణాలకు ఒడిగడుతున్నారు. రాధాకృష్ణులు, సలీం అనార్కలి, దేవదాసు పార్వతి వంటి ప్రేమమూర్తుల గాథలు మరుగున పడుతున్న ఈ రోజుల్లో స్వచ్ఛమైన అచ్చమైన ప్రేమకు అర్థం చెప్తోంది ఈ వెన్నెల జ్వాల అని నాకు అనిపిస్తోంది. అంతేకాదు, లైకుల కోసం, పబ్లిసిటీ కోసం పాకులాడుతూ సోషల్ మీడియాని విచ్చలవిడిగా జుగుప్సాకరంగా వాడుతున్న ఈనాటి తరుణంలో ఎలాంటి పాకులాట లేకుండా పట్టు వదలని విక్రమార్కుడిలా మన chandra_pratap గారు 65 ఎపిసోడ్స్ తీయటం నిజంగా అభినందనీయం. ఇందులో ఒక ఎపిసోడ్లో నా గాత్రం కూడా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నా. వెన్నెల జ్వాలతో చల్లదనాన్ని పంచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. chandra_pratap గారు ఇటువంటి మరెన్నో అద్భుతమైన కావ్యాలను రచించాలని, మనందరికీ వారి ఛానల్ ద్వారా ప్రసారం చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.